Welcome to City Luxettipet Daily News. Luxettipet పట్టణంలో నూతనంగా నిర్మాణం చేపడుతున్న ప్రభుత్వ జూనియర్ కళాశాల, పాఠశాల మరియు ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులను శనివారం మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ జూనియర్ కళాశాల, పాఠశాల భవన నిర్మాణాన్ని మా ఆధ్వర్యంలో సంవత్సరంలో సంవత్సరం లోపే నిర్మాణం చేపట్టడం, అధికారులు, కాంట్రాక్టర్ మాకు సహకరించడం వారికి కృతజ్ఞతలు తెలిపారు. బాలికల ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న ఉపాధ్యాయుల శిక్షణ శిబిరాన్ని సందర్శించి పలు సూచనలు తెలియజేశారు. మంచిర్యాల నియోజకవర్గంలో విద్య, వైద్య, ప్రజల అభివృద్ధికి తాను ముందుండి తోడ్పడతానని అన్నారు. ప్రైవేటు, కార్పొరేట్ కళాశాలలకు దీటుగా లక్షెట్టిపేట ప్రభుత్వ కళాశాల భవన నిర్మాణం వసతులు కల్పిస్తున్నామని అన్నారు. ఇట్టి అవకాశాన్ని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ కళాశాలలో చేర్పించే విధంగా కృషి చేసి సహకరించాలని తెలిపారు. అదేవిధంగా ఊత్కూర్ చౌరస్తా నుంచి గోదావరి నది వరకు రోడ్డు వెడల్పు అభివృద్ధి కార్యక్రమం త్వరలో చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా విద్యాశాఖ అధికారి యాదయ్య, లక్షెట్టిపేట తహసీల్దార్ దిలీప్ కుమార్, ఎంఈఓ శైలజ, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, మండల అధ్యక్షుడు పింగళి రమేష్, ఆర్డీఏ నెంబర్ అంకత్ శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమిలి రాజు, కాంగ్రెస్ జిల్లా అధికార ప్రతినిధి చెల్ల నాగభూషణం, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు చింతా అశోక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శిక్షణ ఇచ్చే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇట్టి కార్యక్రమానికి కోరుతున్నాము. అదేవిధంగా మీ కరతాళ ముందుగా నా ప్రే- నా- మన గౌరవ ఎమ్మెల్యే గారికి పుష్పగుచ్చం ఇచ్చి.
గౌరవనీయులు మంచిర్యాల శాసనసభ్యులు, రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారికి, మీడియా మిత్రులకు.
Not that to shifting, not of shifting, whatever the infrastructure is required, which we can use for some other schools. One more thing I am telling you people to listen to. Today everybody is thinking S C hostels, S C residential schools or some other residential schools which will cost the government more. In fact not. In fact not.
గ్రానైట్ ఏదైతే Lakshipeta Zilla Parishad high school government junior college పోయిన సంవత్సరం ఫిబ్రవరిలో స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్, దాని ద్వారా మొత్తం స్కూలు కాలేజ్ అంటే కాలేజీ కూడా కొంత కొత్త బిల్డింగ్ ఉండే కానీ మిగతా అంతా పాతదే ఉంది. అది డ్యామేజ్ అయిపోయి కూలిపోయింది స్కూల్. అంటే ఫైర్ యాక్సిడెంట్ అయి కూలిపోయింది కానీ లేకపోయినా కూలిపోయే పరిస్థితి. కూలిపోయినప్పుడు డిసైడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఈడికెళ్ళి నేను టెన్త్ పాస్ అయినా నాకు స్కూలుకు రుణపడి ఉంది. సో ఆ రుణం ఈ రకంగా తీసుకునే అవకాశం వస్తుంది. ఎగ్జామ్స్ అయిపోయినాక స్కూల్ బంద్ అయినాక కూలగొట్టడం చేసి జూన్ తర్వాత మొదలుపెట్టి జూన్ పన్నెండుకి ఓపెన్ చేస్తాం. ఇది ఇంత పెద్ద బిల్డింగ్, ఇంత పెద్ద స్కూల్, కాలేజీ, ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఇలా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కానీ ఇది చరిత్ర మీద రాసుకుంటే వన్ ఇయర్ లోపలనే ఓపెన్ చేస్తాం. దానికి సహకరించిన ఈ అశోక్ గారు కానీ, అదేవిధంగా కాంట్రాక్టర్ నా జేఈ ఏమో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పూర్తి అదే పూర్తి సహకరించి చేసి ఈరోజు తుది దశకు వచ్చింది. ఇంకో పదిహేను రోజులు టైం ఉంది, బాగానే ఉంది. కానీ మూడు షిఫ్ట్లు చేసి కం పూర్తి పూర్తి చేసే శక్తి మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ఉన్నది, కాంట్రాక్టర్కి ఉన్నది. పూర్తి సహకారం అందరి దగ్గర దొరుకుతుంది కాబట్టి కంప్లీట్ అవుతుంది. నాగేశ్వరరావు గారేమో ల్యాండ్స్కేపింగ్, మహాప్రస్థానం కానీ రేపు ఆ రోడ్లు కానీ ఆయన చేసింది. సో ఆయన కూడా ఇక్కడ కూడా గ్రీనరీ చేస్తుంది. ఓపెన్ అయినాడు చూడండి, ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద కార్పొరేట్స్ స్కూళ్ళ కాలేజీలు పోటీగా ధీటుగా వాళ్ళకన్నా ఒక పది పర్సెంట్ ఇంకా మంచిగా ఉంది. దీని ద్వారా విద్యకు ఈ ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఆ ప్రాధాన్యత ద్వారా పేరెంట్స్కు ఒక సందేశం ఇవ్వదలుచుకుంటే ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కాలేజీలు విద్య ప్రైవేట్ ప్రైవేట్ పడటం చాలా మంచిది ఉంటుంది ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసి ఈ రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడం కోసం చేస్తుంది. పన్నెండు జూన్ నాడు ఓపెన్ అయింది. అప్పుడు ఆ రోజు ఇంత డీటెయిల్గా మాట్లాడతాను. తప్పకుండా దీనికి సహకరించే ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఇంకొకటి ఏంటంటే సమస్య పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఏప్రిల్ పదిహేను డేట్ గుర్తులేదు, పదిహేను ఆ టైంలో పరీక్షలు రాసి స్కూల్ వదిలిపెట్టినాను. ఒకటేసారి సర్టిఫికేట్ తీసుకోసం వచ్చింది. యాభై సంవత్సరాల తర్వాత వస్తే స్కూల్ చూసినట్టు మేము ఏదైతే రూమ్లో కూర్చున్నామో దానికి సున్నాలు కూడా లేవు. మా ఏ సెక్షన్ అది ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ ఉంటుంది, right side head master, left side master section. ఆ రోజుల్లో నూట ముప్పై మంది టెన్త్లో ఏబీ మూడు ఏబీసీ మూడు సెక్షన్, మాదేమో A section composite maths, B C general maths. అది చూసినాక బాధ అనిపించింది, యాభై సంవత్సరాలు సున్నం కూడా లేదు. ఈ రకంగా అత్యంత సంతోషంగా ఉంది. అదేవిధంగా యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ ఇక్కడ దాన్ని బాగా పనిచేస్తుంది. దాదాపు రెండు వేల ఐదు వందల స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారు. దుడిపేటల జ్యోతి బాపులే, అది కూడా అమ్మాయిలకు స్కూలు, కాలేజ్, హాస్టల్ వస్తుంది. అది కూడా దాదాపు ముప్పై కోట్లతోటి శాంక్షన్ ఆల్మోస్ట్ అయిపోయింది, వారం రోజులు వస్తుంది. ఫోకస్ అంతా విద్య. నేను చెప్పిన ఎన్నికల కన్నా చెప్పిన ఇవాళ కూడా చెప్తాను, నాకు సంబంధించినప్పుడు విద్య, వైద్యం ఈ రెండింటిని ఫోకస్ చేస్తాను. ఈ రెండింటికి మన వాళ్ళు ఎవరు విద్య గురించి కానీ వైద్యం గురించి కానీ హైదరాబాద్కో చెన్నైకో ఢిల్లీకి ఎక్కడ పోకుండా అక్కడ దొరికే విద్య అంతకన్నా మంచి నాణ్యమైన విద్య ఇక్కడ దొరికే విధంగా చేసే ప్రయత్నంలో భాగమై ఈ వైద్యానికి సంబంధించి నడుస్తుంది. అది కూడా ఖచ్చితంగా హైదరాబాద్ మన పేషెంట్లకు పోకుండా కరీంనగర్, వరంగల్ ఇక్కడికి వచ్చే విధంగా చేస్తాం. ఇది ఇది రెండు అనేది కంటిన్యూస్ ప్రాసెస్, నిరంతర ప్రక్రియ. ఈ రెండు ఏ ఒక్క దినంతో ఆగిపోయేది కాదు. రోజు రోజుకు ప్రపంచంలో మార్పులు జరుగుతాయి. ఆ మార్పులను మనం అర్థం చేసుకొని ఆ మార్పులకు అనుగుణంగా విద్యను, వైద్యాన్ని మలుచుకున్నప్పుడు మాత్రమే మిగతా ఈ పోటీ ప్రపంచంలో తట్టుకొని నిలబడగల శక్తి ఉంటుంది. ఆ ఉద్దేశంతో చేస్తున్నాం. తప్పకుండా ఇప్పటివరకు.